ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఆంబోతు గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ గోవులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఆంబోతుకి ఎక్కువగా గోవులు పుడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎక్కువ సైజు వస్తూ ఉంటాయి అన్నమాట. పుట్టిన కోడి దూడలు, పెయ్యి దూడలు అన్నీ కూడా. చూడండి, ఇక్కడ ఒక ఆంబోతు ఉంది. చూడండి, గోవులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి, చాలా బలంగా బల బలిష్టంగా ఉంటాయి. కాకపోతే ఇవి రోజు ఈ డంప్ యార్డ్ దగ్గరే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అక్కడ కనిపిస్తుంది మా యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉంది. డైలీ నేను ఈ రూట్లోనే వెళ్తాను. ఈ రూట్లోనే నాకు గోవులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న గోవులు అలానే నేను చూపించిన ఆంబోతులకు ఇటువంటి దూడలు పుడతాయి. చూడండి, చాలా బలంగా ఉన్నాయి, మంచి సైజ్ అవుతాయి. సెమెన్ బ్యాంక్ నుంచి సెమెన్ తీసుకొచ్చే వెటర్నరీ డాక్టర్స్ రైతులకి అంతగా అందుబాటులో ఉండడం లేదు. మనం సెమెన్ బయట కొనాలి అంటే మూడు వేల రూపాయల వరకు అవుతుందన్నమాట ఖర్చు. ఇలాంటి సమస్యలు వస్తాయని చెప్పేసి మన పెద్దవాళ్ళు ముందు చూపుతో ఇటువంటి ఆంబోతులను ఊరి మీదకి వదిలేస్తూ ఉంటారు. న్యాచురల్గా దూడలు ఆరోగ్యకరంగా పుడతాయన్నమాట. సో మన పెద్దవాళ్ళు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక ఒక సైంటిఫికల్ రీజన్ అయితే ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి, గమనించాలి. మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.